పోతారంటే ఒక ట- కొ- కొబ్బరి బెల్ల ఇవ్వడము, చాక్లెట్, బెల్లం ముక్క పెడతాడు.
హ్మ్.
అందుకని ఇక్కడికి వస్తారు. కానీ లేట్ అయ్యేటప్పటికి ఇంట్లో తిడుతున్నారని చెప్తే నువ్వు పోతా పోతా మా కృష్ణ చూడు అట్లా చే- ఇసిగిస్తున్నాడని చెప్పేసి నువ్వు తిట్టుకుంటూ పోరా అని చెప్పేవాడు.
హ్మ్.
అట్లాగా తిట్టుకోవడం అన్నటువంటి కాన్సెప్ట్ మనమే తిట్టుకుంటూ వెళ్తే ఇంకేమంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఏదైనా అడగాలనుకోండి పబ్లిక్, అయ్యాడు మొత్తం నాశనం చేసాడండి, ఇది బాగు చేయడానికి టైం పడుతుందండి అని మనం ఎదురు దబాయించి మాట్లాడుతుంటే ఇంకేం అడుగుతాడు అవతలోడు?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ కాన్సెప్ట్లో తెలివితేటలు తప్పించి మరి ఏముండదు.
ఇప్పుడు మీరన్న పాయింట్‌లోనే నిజంగా సంక్షేమాలు ఎగ్గొట్టడానికో, లేదంటే ఇది మేము చేయలేము, ఇది చేశారని చెప్పడానికో, ఈ ఆర్థిక శాఖ మీద శ్వే శ్వేతపత్రం అనేది ఒక డ్రామాగా రేపొద్దున్న వైసీపీ ఎందుకు ప్రచారం చేయకూడదు?
వాళ్ళు చేస్తారు కానీ ఇప్పుడే చేస్తే ఉపయోగం ఉంది.
హ్మ్.
నిన్నగాక మొన్న వచ్చినటువంటి ప్రభుత్వాన్ని అప్పుడే మొత్తం ఇచ్చేసేమంటే ఎట్లాగా?
హ్మ్.
వీళ్ళు మొత్తం వెంటనే ఏమి ఇచ్చేయలేదు కదా, ప్రారంభించారు పని అంతే.
హ్మ్. ఆల్రెడీ jagan గారు మొన్న అడిగారు కదా! ముందు ఇవివ్వండని.
ఇప్పుడు ఆ లెక్కనైతే వాళ్ళు కూడా పెన్షన్ వెంటనే ఇచ్చేశారు కదా.
ఆ! పెన్షన్ ఒకటి ఇచ్చారంతే.
కాబట్టి ఆవేశపడకూడదు మనం.
హ్మ్.
బేసిక్గా అప్పుడే ఏది లేచాం కదా, నిద్ర లేచాం కదా అని చెప్పేసి కడుపు నిండా భోజనం చేసి పుట్టగానే అందరం కలిసేసి ఇరవై ఐదేళ్ల వయసుకి వెళ్ళిపోం కదా.
హ్మ్.
కాబట్టి కొంచెం టైం తీసుకోవాలా. ముందే చెప్పినట్టు అక్కడ ఒక పీరియడ్ అనుకున్నారు కదా, ఒక ఆరు నెలలు ఫుల్గా వెయిట్ చేస్తే ఆరు నెలల్లోపు ఈ పథకాలు ఏమీ పెట్టలేదు, అప్పుడు అడగండి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ లోపే మొత్తం ఎట్లా జరుగుద్ది అంటే ఎట్లాగా ప్రాక్టికల్గా. రెండో పాయింట్ ఏంటంటే సంక్షేమ పథకాలు అన్నటువంటి కాన్సెప్ట్ నే నేను అనుకోవడం ఏంటంటే కొంచెం లేట్ చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మద్యం మీదన అంత మాటలు మాట్లాడారు, ఎందుకని చెప్పి మద్యం గురించి ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యేసి తగ్గించట్లేదు.
హ్మ్.